నరసరావుపేట స్టేషన్ రోడ్లో ఈ మున్సిపల్ పార్కు, గాంధీ పార్క్ అంటారు, గాంధీ పార్క్ దగ్గరలో నేను గతంలో కూడా కొన్ని వీడియోల్లో చెప్పాను మీకు. అంటే అవి ఇప్పుడుతో పోల్చుకుంటే అప్పుడు క్వాలిటీ మరీ తక్కువ మన వీడియోలు. సాంబార్ తినాలంటే వసంత విహారి, అది ఇదిగోండి ఇది ఇలా చివరికి కాలం కొట్టిన దెబ్బల్లో, కాలం కొట్టిన దెబ్బలకి ఇలా టూలెట్ బోర్డు పెట్టుకోవాల్సి వచ్చింది. వాస్తవానికి ఒక 6 నెలల క్రితం కూడా వచ్చినప్పుడు కూడా వాళ్ళు ఏం చెప్తున్నారంటే వర్కర్స్ దొరకట్లేదు అని, షాపు ఎందుకు లేదు ఇవాళ హోటల్ అని అడిగినప్పుడు అవి చెప్పేవాళ్ళు. అప్పుడే డౌట్ వచ్చింది మనకు. సో ఇక ఇది ఎన్నో రోజులు వర్కౌట్ అవ్వదు ఈ హోటలు అని చెప్పేసి దానికి తగ్గట్టుగానే ఇప్పుడు పాపం వసంత విహార్ చివరికి ఇలా టూలెట్ బోర్డులు పెట్టుకోవాల్సి వస్తుంది. నరసరావుపేటలో చాలామందికి ఇది అంటే సాహితీ ప్రియులకు కూడా లోపల ఒక మంచి మాట అని చెప్పి రాసేవాళ్ళు. సాహితీ ప్రియులు అంటే మన నాటకాలు, నాటకరంగ కళా పరిషత్తులు ఇక్కడ ఎక్కువ కాబట్టి నరసరావుపేటలో ఏం చేసేవాళ్ళు అంటే ఇక్కడికి వచ్చి కూర్చొని ఒక కాఫీ తాగేవాళ్ళు. ఏదో ఆ గుంటూరు ఆనందభవన్ లాగా నరసరావుపేటలో ఈ వసంత విహార్ చక్కగా ఉండేది. ఆ సాంబారు రుచి అయితే అమోఘం అన్నమాట. అలాంటి అమోఘమైన రుచిని చివరికి ఇదిగో ఇలా చేసుకుంటా అంటే కాలం కొట్టిన దెబ్బలకి ఇలా అమ్మకానికో రెంట్కో ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది.